నేను మాస్కి ఒక మాట అంటున్నాను, ఏమనుకోకండి. ఉంచుకున్నవాడికి ఉన్నవాడికి తేడా లేదండి. ఈ మాట నేను కావాలని అంటున్నాను, ఏమనుకోకండి. ఉంచుకున్నవాడికి ఉన్నవాడు అన్న దానికి తేడా తెలియకుండా ఇలా స్పీకర్లు అయిపోయారంటే వీళ్ళని ఏమనాలండి? మళ్ళీ వీళ్ళని ఏమన్నా అంటేనట వీళ్ళు వచ్చి మా ఇంటికి వచ్చి కొట్టేస్తారట. మా ఇంటికి వచ్చి అడుగుతున్నాను, ఇవన్నీ చూసే వచ్చాం, వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, నేను ఓపెన్గా చెప్పట్లేదు. త్వరలో ఉంది వీళ్ళకి జాతర, మహా జాతర. వెయిట్ అండ్ సీ, కొన్ని ఫ్యూ వీక్స్ చూడండి, చూద్దాం. మనకి బా
బాణం ఈ పిల్ల బచ్చాల మీద కదా, డైరెక్ట్ బాణం ఎవరికి చెప్పినా ఆ తలకాయలు ఉన్నాయి చూసారా, ఆ తలకాయకే, ఆ తలకాయ సంగతే నేను తెలుస్తాను.
మనం ఈ పిల్ల బచ్చాల మీద కదా డైరెక్ట్ బాణం ఎవరికి చెప్పినా ఆ తలకాయలు ఉన్నాయి చూసారా, ఆ తలకాయకే, ఆ తలకాయ సంగతే నేను తేలుస్తాను.
ఈ పిల్ల బచ్చాల మీద కదా డైరెక్ట్ బాణం ఎవరికి చెప్పినా ఆ తలకాయలు ఉన్నాయి చూసారా, ఆ తలకాయకే, ఆ తలకాయ సంగతే నేను తేలుస్తాను.
ఇప్పుడు మనకు రెండు వారాలు అందుబాటులో ఉండం, అది ఇప్పుడు ఏం స్పందించలేదు. ఈ రెండు వారాలు తిరిగి వచ్చేసరికి వీళ్ళు చేయాల్సిన రచ్చ అంతా చేస్తారు. వెళ్ళొచ్చిన తర్వాత వీళ్ళకి వేసవికాలం సెలవులు త్వరగానే వస్తాయి. Wait and see. సరే, ఏదో వాగుతున్నారు, కొట్లాట్లు అవి ఇవి నడుతున్నాను, అవన్నీ వదిలొచ్చాం. ఇప్పుడు ఈ పరిసర ప్రాంతాల్లోనికి పెద్దాపురం, కాకినాడ, సామర్లకోట ఈ నియోజకవర్గంలో ఒకటి పేరు గట్టిగా వినబడుతుంది. ఆడి మావోడే, ఆడి ఈ ఏరియాకి ఇప్పుడు పెద్ద రౌడీ, ఆ బ్యాచ్లో మెంబరు ఒకప్పుడు చెప్పండి, ఇక్కడ మైకెట్టుకుని పోతున్నాడే ఈడే. ఫైల్ పిక్చర్ అంతా చెప్పండి, అదే నియోజకవర్గం.